అందరికీ జై మల్లు, జై పెరిక. తెలంగాణ రాష్ట్ర పెరికకుల రక్త సంబంధికులందరికీ దసరా శుభాకాంక్షలు. రక్త సంబంధికులారా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడి సుమారుగా రెండు సంవత్సరాలు దగ్గరికి వస్తూ ఉంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ పెరికలకు చేసింది ఏమిటి అంటే నిండు సున్నా, గుండు సున్నా. కాంగ్రెస్ పార్టీ పెరికలను పూర్తిగా విస్మరించింది మిత్రులారా. గత ప్రభుత్వాలు టీడీపీ నుంచి మొదలుకొని టీఆర్ఎస్ వరకు పెరికలకు అంతో కొంతో ప్రాధాన్యత ఇచ్చిన మాట వాస్తవం. కానీ కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ పెరిక కులస్తులని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేస్తూ ఉన్నది. వేసిన కార్పొరేషన్ చైర్మన్లలో కూడా ఒక్క చైర్మన్ కూడా పెరికైనా లేడు. ఒక పెరిక, అది కూడా ఆయన వికలాంగుల కోసం పోరాటం చేసిన వ్యక్తిగా ఆయనకి ఇచ్చింది తప్ప పెరిక కోటలో కాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకంటే ముందు, ఎన్నికల కంటే ముందు వరంగల్ జిల్లా పెరికకుల సంఘం మొత్తం తిరిగి పెరికల కోసం జూట్ కార్పొరేషన్ సాధన ఉద్యమం సుమారుగా ఇరవై వేల పోస్టు కార్డుల ఉద్యమం చేసినాం. సంవత్సరం కాలం పాటు కాలికి బలపం కట్టుకొని తిరిగినాం. ఫలితంగా కాంగ్రెస్ పార్టీ పెరికకుల కార్పొరేషన్ పెట్టింది. కానీ ఆ పెరికకుల కార్పొరేషన్ నిధులు కేటాయించింది, కానీ ఇప్పటిదాకా చైర్మన్ను నియమించలేదు. ఒక పెరికకుల కార్పొరేషన్ చైర్మనే కాదు, ఏ కార్పొరేషన్లో కూడా పెరికలకు ఇప్పటిదాకా ప్రాధాన్యత దక్కలేదు అనేది ముమ్మాటికి నిజం. గ్రంథాలయ చైర్మన్లు కూడా ఒక్క జిల్లా గ్రంథాలయ చైర్మన్ కూడా పెరిక కులస్తులకు ఇవ్వలేదు. పెరిక పురగిరి క్షత్రియ బీసీబీ పదిహేను అంటే కాంగ్రెస్ పార్టీకి ఎందుకింత చిన్న చూపు ఉందో మాకైతే అర్థం కావట్లేదు. ఇవాళ ఆదిలాబాద్ మొదలుకొని నల్లగొండ, కోదాడ వరకు గోదావరి నది పరివాహక ప్రాంతంలో మొత్తం పెరిక కులస్తులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి బాగా శ్రమించారు. గత ప్రభుత్వంలో ఒక ప్రెస్ అకాడమీ చైర్మన్, ఒక పిఆర్ఓ, సీఎం పిఆర్ఓ, ఒక ఆరోగ్య శాఖ పిఆర్ఓ, ఒక అటవీ శాఖ పిఆర్ఓ, ఇట్లా సుమారుగా పది పన్నెండు మంది రాష్ట్ర స్థాయిలో పిఆర్ఓలు ఉండే. అదేవిధంగా ఒక చీఫ్ విప్ ఎమ్మెల్సీ ఉండే. అదేవిధంగా ఒక శాసన మండలి, శాసనసభ ఇద్దరు విప్పులు ఉండే. కానీ ఇప్పుడు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ విధానాల వల్ల పెరిక కులం రాజకీయ శూన్యత దిశగా ప్రయాణిస్తుందని చెప్పేసి నాకు చాలా బాధగా ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెరికలు మాట్లాడలేరు, ఎందుకంటే వాళ్ళు చాలా మర్యాదస్తులు, ప్రొఫెషనల్ రాజకీయాలు చేయడంలో కూడా పెరికలు దిట్టలు కాబట్టి పార్టీని డ్యామేజ్ చేసే ఆలోచన వాళ్ళకు ఉండదు. కానీ న్యూట్రల్గా ఉన్న నాలాంటి వాళ్ళు కూడా మాట్లాడకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెరిక నాయకులకు కూడా న్యాయం జరగడం లేదు మిత్రులారా.
మరెందుకు కాంగ్రెస్ పార్టీకి ఇంత చిన్న చూపు? పెరికల ఓట్లు రానిదే కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిందా? పెరికకుల కార్పొరేషన్ యాభై కోట్ల బడ్జెట్ నిధులు ఏమైనాయి? అసలు పెరికకుల కార్పొరేషన్కు చైర్మన్ ఎందుకు నియమించట్లేదు అని చెప్పేసి మేము పెరక కులంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. రెండు సంవత్సరాల దగ్గరికి వస్తున్నది. పూర్తిగా ఒకే సామాజిక వర్గానికి రెడ్లలో, ఒకే సామాజిక వర్గానికి బీసీలలో మాత్రమే ప్రాధాన్యత ఉంది. కానీ పురగిరి క్షత్రియ పెరికలకు ప్రాధాన్యత లేనే లేదు మిత్రులారా. కాబట్టి మేము పెరిక కులస్తులుగా గట్టిగా అడిగితేనే పెరిక కులం ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో వాళ్లకు న్యాయం దక్కుద్దని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. ఇప్పటికైనా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణలో నాలుగు జెడ్పీ చైర్పర్సన్లు, నాలుగు జెడ్పీ చైర్మన్లు పెరిక కులానికి కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్థానిక సంస్థల్లో కూడా పెరిక కులానికి పెద్ద పెట్టిన పెద్ద పీట వేయాలి. వ్యవసాయ రంగంలో అదేవిధంగా పరపతిలో సంఘంలో విపరీతమైన పరపతి కలిగి ఉన్న పెరికల్ని స్థానిక సంస్థల్లో వాళ్ళు నిర్లక్ష్యం చేస్తే మా సత్తా ఏమిటో మీకు చూపెడతాం. ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీ, ఎంటీ ఎంపీటీసీల్లో ఎనిమిది లక్షల జనాభా ఉన్న పెరికలకు సరైన న్యాయం చేయాలి కాంగ్రెస్ పార్టీ. బీసీలంటే రెండు మూడు కులాలకి ప్రాధాన్యత కాదు, పెరిక కులానికి ప్రాధాన్యతనివ్వాలి. తెలంగాణ రాష్ట్రంలో జెడ్పీ చైర్పర్సన్లు, జెడ్పీ చైర్మన్లు నాలుగు నలుగురిని మినిమం జెడ్పీ చైర్మన్లుగా నియమించి కాంగ్రెస్ పార్టీ పెరికల పట్ల చిత్తశుద్ధి ఉందని చాటుకోవాలి. మీరు పెరికలకి ఒక్క ఎమ్మెల్యే సీటు ఇవ్వలేదు, ఒక్క ఎమ్మెల్సీ సీటు ఇవ్వలేదు, ఒక్క నామినేషన్ కార్పొరేట్ పదవి సీటు ఇవ్వలేదు, రాష్ట్ర స్థాయిలో ఇవ్వలేదు, జిల్లా స్థాయిలో ఇవ్వలేదు, మండల స్థాయిలో అసలే ఇవ్వలేదు. గత గవర్నమెంటు, గత ప్రభుత్వం మార్కెట్ కమిటీ చైర్మన్లను ఇచ్చింది, ఎమ్మెల్సీని ఇచ్చింది, ఎమ్మెల్యేని ఇచ్చింది, పిఆర్ఓలను ఇచ్చింది, ప్రెస్ అకాడమీని ఇచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నది. పెరికలను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. ఈ నిర్లక్ష్య వైఖరి, మీ నిర్లక్ష్య వైఖరికి మేము గట్టిగా స్థానిక సంస్థల్లో సమాధానం చెప్పి తీరుతామని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. జై మల్లు, జై పెరిక.